హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to it's Harika. ఈరోజు ఈజీ అండ్ టేస్టీ కొరమేను ఇగురు చేస్తున్నాను. కొరమేను ఇగురు టేస్ట్ చాలా బాగుంటుంది. కొరమేను ఇగురు చేయటానికి కొరమేను చేపను తీసుకుని ముక్కలుగా కట్ చేసి నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ కొరమేను చేప మామూలు చేప కంటే కొంచెం జిగురు ఎక్కువగా ఉంటుందండి. ఈ కొరమేను చేపను ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కల్లో ఉప్పు, నిమ్మరసం వేసి బాగా ఈ ముక్కలకు పట్టించి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టి తర్వాత వాష్ చేసుకుంటే చాలా నీట్గా వస్తాయండి. కొరమేను ఇగురును ఎలా చేయాలో చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని పాన్ కొంచెం హీట్ అయిన తర్వాత కర్రీకి తగ్గట్టుగా ఆయిల్ను వేసుకోండి. నేను ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని వేసి ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ నేను ఒక కప్పు ఆనియన్స్ తీసుకున్నానండి. ఆనియన్స్ వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చి నేను సిక్స్ టు సెవెన్ వరకు వేసుకున్నాను. మేము కొంచెం స్పైసీ తింటాం కాబట్టి ఎక్కువగా వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కు తగ్గట్టుగా వేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసి ఆనియన్స్తో కలిపి బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు మూత పెట్టి మగ్గించుకుంటే త్వరగా ఫ్రై అవుతాయండి. ఐదు నిమిషాల తర్వాత ఆనియన్స్ బాగా ఫ్రై అయినవి. ఇప్పుడు ఈ ఆనియన్స్లో ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న కొరమేను చేప ముక్కలను వేసుకోండి. మామూలు చేపల కంటే కొరమేను చేప టేస్ట్ చాలా బాగుంటుందండి. ముక్క కూడా గట్టిగా ఉంటుంది. మామూలు చేపలు కొంచెం మెత్తగా ఉంటాయి. ఈ కొరమేను చేప చాలా గట్టిగా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఆయిల్లో ఈ చేప ముక్కలను వేసుకోండి. ఇలా ఆనియన్స్లో ముక్కలు వేసుకునేటప్పుడు వాటర్ ఉండకూడదండి. వాటర్ని తీసేసి ముక్కలను మాత్రమే ఇలా ఆనియన్స్లో వేసుకోండి. ముక్కలన్నీ ఇలా ఆనియన్స్లో వేసిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపును వేసుకోండి. పసుపు వేసిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును వేసుకోండి. నేను one to one and half spoon వరకు ఉప్పు వేసుకున్నానండి. ఇలా ఉప్పును వేసి ఒకసారి బాగా కలుపుకోండి. కొరమేను చేప కాబట్టి కలుపుకోవచ్చండి. ఒకసారి ఇంకా ముక్క ఉడకలేదు కాబట్టి కలుపుకోవచ్చు. అదే మామూలు చేప అయితే ముక్కలు విరిగిపోతాయండి. ఇది కొరమేను చేప కాబట్టి ముక్క గట్టిగా ఉంటుంది. ముక్క ఉడికే వరకు ఇలా కలుపుకోవచ్చు. ఇలా ముక్కను అటు ఇటు ఒకసారి బాగా కలుపుకోండి. ఉప్పు పసుపు వేసిన తర్వాత మూత పెట్టేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి. ఇలా మూత పెట్టి ఉడికించుకుంటే ముక్క కొంచెం ఉడుకుతుంది, ముక్కకి ఉప్పు కూడా పడుతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, ముక్కలు కొంచెం ఉడికాయి. అలాగే ముక్కల్లో నుంచి వాటర్ కూడా వస్తుందండి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని వేసుకోండి. నేను ఫుల్గా రెండు స్పూన్లు కారం వేసుకున్నాను. ఇలా కారం వేసి ఈ ముక్కలకు పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. చేప ముక్కలు కొంచెం ఉడికాయి కాబట్టి నెమ్మదిగా కలుపుకోండి. ఇలా కారం అంతా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోండి. కొరమేను చేపను చాలామంది పులుసు కూడా పెట్టుకుంటారండి. పులుసు కంటే ఇగురు టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఇగురు ట్రై చేసి చూడండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. నేను అల్లం వెల్లుల్లి పేస్టు రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. ఇలా రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేప ముక్కలకు ఫ్లేవర్ అంతా పట్టేలాగా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అలా వదిలేయండి. రెండు నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, చేప ముక్కలకు కారం కూడా బాగా పట్టిందండి. ఇప్పుడు ఈ కర్రీలో వాటర్ను పోసి ఉడికించుకోండి. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకుంటున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసేవారైతే ఫుల్గా వన్ గ్లాస్ వాటర్ని పోసి మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టి వాటర్ అంతా కూడా డ్రై అయ్యే వరకు కర్రీని ఉడికించుకోండి. ఇగురు కూర కాబట్టి వాటర్ అంతా డ్రై అయ్యే వరకు ఉడికించుకుంటే కర్రీ టేస్ట్గా ఉంటుందండి. కర్రీలో పోసిన వాటర్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు డ్రై అయిన తర్వాత గరం మసాలాను వేసుకోండి. కర్రీని చూస్తున్నారు కదా, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వాటర్ డ్రై అయిపోయిందండి. ఇంక ఇప్పుడు గరం మసాలాను వేసుకోండి. నేను వన్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఇది ఇంట్లో చేసిన గరం మసాలా ఏనండి. ఇంట్లో చేసినది అయితే ఆరోగ్యానికి కూడా మంచిది. ఇలా గరం మసాలా వేసిన తర్వాత గెరిటితో వాటర్లో కలిసేలాగా ముక్కలు కదపకుండా కలుపుకోండి. ఇంకప్పుడు మూత పెట్టేసి మిగిలిన వాటర్ కూడా డ్రై అయ్యే వరకు కర్రీని ఉడికించుకోండి. కొరమేను ఇగురు చేయటం చాలా ఈజీ అండి. నేను ఎప్పుడు చేసినా కొరమేను ఇగురే పెడతాను, టేస్ట్ కూడా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ కర్రీ ఉడికిపోయిందండి. ఇంకా కొంచెం వాటర్ ఉంది. ఈ వాటర్ కూడా కర్రీ చల్లారిన తర్వాత ఇంకా కర్రీ దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కర్రీ బాగుంటుంది. రైస్లోకి ఇలా కొంచెం గ్రేవీ ఉంటే కలుపుకున్నప్పుడు బాగుంటుందండి. ఇంకా లాస్ట్లో కర్రీ ఒకసారి ఉప్పు చూసుకుని ఉప్పు ఏమైనా తక్కువగా ఉంటే సాల్ట్ని వేసుకోండి. చివరిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ కర్రీ వేడిగా కంటే చల్లారిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ కొరమేను ఇగురు టేస్ట్ మాంసం కూరలా ఉంటుందండి. ఈ కొరమేను చేప ముక్కలు గట్టిగా ఉంటాయి కదా, ఈ కర్రీని ఇగురు పెట్టుకుంటే టేస్ట్ మాంసం కూరలా ఉండి చాలా బాగుంటుంది. చేపలు ఆరోగ్యానికి చాలా మంచివండి. మాంసం కంటే చేపలను ఎవరైనా తినవచ్చు. తప్పకుండా నేను చూపించిన ప్రాసెస్లో కొరమేను ఇగురును ట్రై చేసి టేస్ట్ చూడండి. కొరమేను ఇగురు రెడీ. మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం it's Harika ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా వీడియోస్ను షేర్ చేయండి. Thank you for watching.